మెగాస్టార్ చిరంజీవి గారు ప్రస్తుతం సోషల్ ఫ్యాంటసీ సినిమా విశ్వంభర సినిమాతో మనం ముందుకు రాబోతున్న విషయం తెలిసిందే. ప్రస్తుతం ఈ సినిమా షూటింగ్ శరవేగంగా సాగుతోంది. డైరెక్టర్ వశిష్ఠ మెగాస్టార్ చిరంజీవి గారిని ఎప్పుడూ ఎవరు చూపించిన విధంగా స్క్రీన్పై చూపించడానికి రెడీ అవుతున్నారు. ముఖ్యంగా ఈ సినిమా నుండి గతేడాది డిసెంబర్లో ఒక టీజర్ రిలీజ్ చేశారు. ఈ సినిమా ఆద్యంతం ఆకట్టుకోబోతుందని ఆ టీజర్ చూస్తే అర్థమవుతోంది. సోషల్ ఫ్యాంటసీ సినిమాగా ఇది మన ముందుకు రాబోతోంది. మెగాస్టార్ చిరంజీవి గారు ఈ సినిమాలో అద్భుతంగా నటించబోతున్నారని వశిష్ఠ భారీ ప్లాన్ వేస్తున్నారు. మరోవైపు ఈ సినిమాకి సంగీత దర్శకుగా వ్యవహరిస్తున్న MM. Keeravani గారు ఈ సినిమా గురించి సంచలన వ్యాఖ్యలు చేశారట. తాజాగా ఆయన మాట్లాడుతూ, మెగాస్టార్ చిరంజీవి గారితో ఒక సినిమాలో మళ్ళీ సంగీతం అందించడం నిజంగా గ్రేట్ అని చెప్పుకోవాలి. విశ్వంభర సినిమాని ఆద్యంతం అద్భుతంగా తీర్చిదిద్దుతున్నాం. రాబోయే రోజుల్లో ఈ సినిమా నుంచి ఒక అప్డేట్ ఖచ్చితంగా ఉంటుంది. చిరంజీవి విశ్వంభరతో థియేటర్లో చేసే రచ్చ గురించి మీ ఊహకే వదిలేస్తున్నా. ఆ రోజు థియేటర్లో కలుసుకున్నాం అందరం అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారట MM. Keeravani గారు. ప్రశ్న వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి టోటల్ తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు మెగాస్టార్ చిరంజీవి గారు ఈ సినిమా అయిపోయిన వెంటనే డైరెక్టర్ అనిల్ రావిపూడితో మరో సినిమాను స్టార్ట్ చేయనున్న విషయం తెలిసిందే. మెగా వన్ ఫిఫ్టీ సెవెన్ సినిమాగా ఇది మన ముందుకు రాబోతోంది. ఇటీవలే ఆయన సంక్రాంతికి వస్తున్న సినిమాతో అద్భుత ఘన విజయం సాధించారు.